Praise the Lord. అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము మరియు 4వ వచనము చదువుకుందాము. నేను మాసిదోనియకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చేయవద్దనియు, కల్పనా కథలను, మితం లేని వంశావళులను, విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివాదములతోనే సంబంధం కలిగి ఉన్నవి గనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలెనని నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరించుచున్నాను. అపోస్తుడైన పౌలు గారు తన పరిచర్యను ఎఫెసులో ముగించుకొని మాసిదోనియకు వెళుతున్న పరిస్థితులలో అక్కడ నిలిచి ఉండమని, మరి తను స్థాపించినటువంటి పరిచర్యను కొనసాగించుటకు తిమోతిని అక్కడ ఉండుటకు హెచ్చరించాడు. ఇక్కడ తిమోతి అక్కడ ఉండటానికి అంతగా ఆయన విముఖత, అంటే సముఖంగా లేడు, ఎంతో విముఖత చూపుతున్నాడు. అంటే తనకంత ఇష్టంగా ఏం లేదు. ఆ పరిచర్య చేయటానికి బదులు, ఎఫెసులో నిలిచి ఉండడానికి బదులు, ఎఫెసులో సేవ చేయటానికి బదులు విడిచిపెట్టి వెళ్ళిపోతే బాగుంటది అని తనలో ఏమైనా అలాంటి ఫీలింగ్స్ ఏమైనా ఉండొచ్చు. ఎందుకని అంటే తిమోతి తన యొక్క పర్సనాలిటీని చూసినట్లయితే కొంత రిజర్వ్డ్ ఉండే పర్సనాలిటీ అయి ఉంటుంది. అంత ఎక్కువగా ఎవరితో కలవని పరిస్థితి. అప్పుడే మరి యవ్వనస్తుడు, అప్పుడే పౌలు పరిచర్యలో రక్షణ పొంది పరిచర్యకు వస్తున్నటువంటి అనుభవం, నూతనమైన పరిచర్య అనుభవంలో ఉన్నాడు. మరి ఇప్పుడు తిమోతి ఒక్కడే సేవ చేయాలి, పౌలు గారు ఉండరు ఇంకా తోడుగా, ఆయన వెళ్ళిపోతున్నారు. మరి ఎఫెసు సంఘంలో ఉన్న విశ్వాసుల పరిస్థితి చూసినట్లయితే అనేకమైనటువంటి కల్పనా కథలు, అబద్ధ బోధలు, మరి అవన్నీ కూడా విశ్వాసుల చుట్టూ మరి కొన్ని కొత్త సిద్ధాంతాలు వాటిని అలుముకుంటున్నాయి సంఘం చుట్టూ, విశ్వాసుల చుట్టూ. అలాంటి పరిస్థితులలో మరి ఆ కష్టతరమైన పరిస్థితులలో సంఘాన్ని సరియైన రీతిలో నడిపించడానికి, విశ్వాసులను సరియైన మార్గంలో నడిపించటం అనేది తిమోతికి అంత సులువుగా ఏమీ అనిపించటం లేదు. అందుకే ఆయన ఏమైనా విముఖత చూపుతుండొచ్చు. చాలా కారణాలు ఉండొచ్చు తిమోతికి ఇక్కడ నిలిచి ఉండకూడదు అని. ఎందుకంటే పౌలును ఆయన మెంటర్గా భావిస్తున్నాడు. మరి పౌలు కూడా ఆ తిమోతిని నా నిజమైన ఆత్మీయ కుమారుడని సంబోధిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు పౌలు వెళ్ళిపోతే నేను ఒంటరి వాడిని అవుతాను, నేను ఆయనను చాలా మిస్ అవుతానేమో అని అనుకొని ఉండొచ్చు. తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, ఆ కఠినతరమైనటువంటి పరిస్థితులను బట్టి ఆయన లోపల భయపడిపోతుండొచ్చు. ఒకవేళ మరి తన యొక్క అంతరంగంలో ఒకలాంటి సందేహాలు ఉండొచ్చు, ఒత్తిళ్లకు గురవుతుండొచ్చు, మరి బహిరంగ పరిస్థితులను చూసి కూడా ఆయన భయపడిపోతుండొచ్చు. ఏదేమైనప్పటికీ ఇంకా తన పిలుపు విషయమై కూడా కొన్ని సందేహాలు, మరి అనుమానాలు కూడా ఆయనకున్నవేమో. నిజంగా దేవుడు నన్ను ఏర్పాటు చేసుకున్నాడా? నిజంగా దేవుడు నన్ను సేవకు పిలిచాడా? నిజంగా దేవుడు నన్ను సేవలో వాడుకుంటాడా? నా పిలుపు దేవుని దగ్గర నుంచే వచ్చిందా? నా పిలుపు విషయమై నాకు నిశ్చయత ఉందా అనేటువంటి సందేహాలు ఆయనకు ఉండొచ్చు. ఎందుకంటే పౌలు గారు వెళ్ళిపోతున్నారు, నేను ఒక్కనే ఉండాలనడం దేవుని చిత్తమా? ఇదంతా నేను చేయడం దేవుని చిత్తమా? ఈ కఠినతరమైన పరిస్థితులలో నేను సంఘాన్ని నడిపించడం దేవుని చిత్తమా? ఇదంతా కంటే విడిచిపెట్టి వెళ్తే అయిపోతుందేమో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు ఆయన హృదయంలో వచ్చి ఉంటవి. ఇట్లాంటి పరిస్థితులలో మరి పౌలు గారు ఆయనను ఎంత మాత్రం కూడా ఆయన ఆలోచనలను ఏకీభవించకుండా దేవుని యొక్క ప్రేరేపణ ప్రకారం పౌలు గారు ఖచ్చితంగా దేవుని ఉద్దేశం తెలుసుకొని ఉండి మరి ఆయనను ఎఫెసులో నిలిచి ఉండమని హెచ్చరించాడు. మన జీవితాలలో కూడా చాలాసార్లు మన ముందున్నటువంటి కఠినతరమైన పరిస్థితులను చూసి విశ్వాసం నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకునే పరిస్థితులు ఉంటాయి. లేదా సేవనే విడిచిపెట్టాలి, ఇంకా నాకు ఈ సేవ వద్దు, ఈ కష్టతరమైన పరిస్థితులు వద్దు, ఈ విపత్కరమైన పరిస్థితుల గుండా నేను సేవ చేయలేను, నా వల్ల కాదు, సేవని విడిచిపెడతాను అనుకునేటువంటి సందర్భాలు ఖచ్చితంగా మన జీవితాలలో ఉండి ఉంటాయి. ఒక్కసారైనా విశ్వాసం విడిచిపెడదామనే సందర్భాలు కూడా లేకపోలేదు మన విశ్వాస జీవితంలో. కానీ దేవుడు ఈ కఠినతరమైన పరిస్థితులను మన జీవితాల్లో అనుమతిస్తాడు. ఎందుకంటే ఆ పరిస్థితుల గుండా మనం ప్రయాణం చేసినప్పుడే మనం విశ్వాసంలో బలపరచబడగలము, ఎక్కువగా మనం దేవునికి సన్నిహితంగా రాగలము, ఎంతగానో ప్రార్థనలో ఎదగగలము, ఎంతగానో వాక్యంలో మనము అనుభవం తెచ్చుకోగలము. అందుకనే దేవుడు ఆ కఠినతరమైన పరిస్థితులను, ఆ విపత్కరమైన పరిస్థితులను మనకు అనుమతిస్తారు. వాటి గుండా వెళ్ళితేనే మనము మరి చాలా స్ట్రాంగ్ అవుతాం విశ్వాసంలో. లేకుంటే మనం బలము పొందుకోలేము, దేవుని పైన ఎక్కువ ఆనుకోలేము, ఆయన పైన ఎక్కువ ఆధారపడలేము. ఒక చంటి బిడ్డ మరి చూసినట్లయితే ఆ బుడిబుడి అడుగులు నడుస్తున్నప్పుడు పడిపోతుంటది. పడిపోతున్నప్పుడు వెంటనే మనం చెయ్యి అందిస్తాము. ఇంకా ఎప్పుడు పడిపోతుంది కదా అని చెయ్యి పట్టుకొనే మనం నడిపిస్తే తనంతట తాను ఎప్పుడు నడుస్తుంది? తనకు అనుభవం ఎప్పుడు వస్తుంది? ఆ కాన్ఫిడెన్స్ ఆ బిడ్డకి ఎప్పుడు వస్తుంది నేను కూడా నడవగలను అని?
కాబట్టి మనం ఏ విధంగా చెయ్యి ఇచ్చి వదిలిపెడతామో తను ఇంకా నడవని అని, అలానే దేవుడు కూడా మనల్ని అలాంటి పరిస్థితుల గుండా నడవటానికి అనుమతిస్తాడు. అప్పుడే మనము ఆయన మీద ఆనుకొని ఆధారపడి మనము ఆ కఠినతరమైన పరిస్థితుల్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనం విజయాన్ని పొందుకుంటాము. ఖచ్చితంగా మనల్ని దేవుడు విజయ పథంలో నడిపించగలడు. ఆ అనుభవంలోనికి దేవుడు మనల్ని తీసుకొని వెళ్తాడు. గాఢాంధకారపు లోయలో సంచరించినను నేను భయపడను అంటున్నాడు కీర్తనకారుడు. అలానే కఠినతరమైన పరిస్థితుల గుండా మనం వెళ్ళినప్పటికీ కూడా దేవుడు మనల్ని విడిచిపెట్టాడు. ఆ సమయంలోనే మనం ఇంకా ఎంతో ఎదగడానికి మనకు ఒక అవకాశంగా మనకు దొరుకుతుంది. ఈ ఉదయకాల సమయంలో మీరు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్తున్నారో, మరి ఏ కఠినమైన పరిస్థితుల గుండా వెళ్తున్నారో, తిమోతి అయితే అక్కడే నిలిచి ఉండాలని, అది ఎంత కఠినమైన పరిస్థితి అయినా అక్కడే నిలిచి ఉండాలని పౌలు గారు తెలియజేశారు. మరి దేవుడు మనల్ని కూడా ఎక్కడ కఠినంగా ఉన్నదో పరిస్థితి అక్కడే ఉండి దానిలో నుంచే మనం ప్రయాణం చేయాలని దేవుడు మనకు అనుమతిస్తాడు. మరి ఈ సమయంలో పారిపోవాలని, విడిచిపెట్టాలని, నాకు వద్దు అని అనుకునే సంఘటనలు ఏమైనా ఉంటే దేవునికి అప్పగించుకుందాము. నా శక్తి చాలదు యేసయ్య, నా వల్ల కాదు యేసయ్య, నీవు దిగిరా నా పరిస్థితుల్లోనికి, నాకు మీరు సహాయం చేయండి, మీరు నా చేయి పట్టుకొని నడిపించండి అని మనం అడుగుదాము. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం ముందుకు సాగగలము. ఎందుకంటే మనం ఒంటరి వారము కాము. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడుగా ఉన్నారు, మనలో ఉన్నారు, మనతో ఉన్నారు, మన ఆదరణకర్తగా ఉన్నారు, మన బోధకునిగా ఉన్నారు, మనం నడవలసిన మార్గం ఆయన నిర్దేశం చేస్తాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మీరు ఎలాంటి కఠినతరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నప్పటికీ కూడా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా దేవుని పైన సంపూర్ణ విశ్వాసం ఉంచి సంపూర్ణ విధేయతతో మనం ముందుకు సాగుదాము. దేవుడు ఖచ్చితంగా మీ మార్గంలో మీకు విజయమును అనుగ్రహిస్తారు. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నాయన ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. కఠినతరమైన పరిస్థితుల గుండా వాళ్ళు వెళ్తున్నప్పటికీ మీరు వారికి తోడుగా ఉండండి, చేయి పట్టి వారిని నడిపించండి. అయ్యా, అంతంలో వారు నాయన మరి విజయం పొందుకున్నటకు మీ కృపను చూపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.